నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నేనే కాదు, జగముల సర్వజనులను ఏకాకులే అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులను స్నేహితులు బంధువులు వెంటరా వెంట వచ్చునదియే వెంట వచ్చునదియే అదే సత్యం అదే యశస్సు.
ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా రాజుపాలెం గ్రామంలో ఉన్న పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం 13వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆగస్టు 15వ తేదీ నుండి 19వ తేదీ వరకు 5 రోజుల పాటు నాటక ప్రదర్శనలు జరగనున్నాయి. 15వ తారీఖు మొదటి రోజు సాయంత్రం 7 గంటలకు జై శ్రీ రాజరాజేశ్వరి కళానిలయం వారిచే సత్య హరిశ్చంద్ర పూర్తి నాటకం. 16వ తేదీ రెండవ రోజు సాయంత్రం 7 గంటలకు సరస్వతి నాట్యమండలి నిమ్మలగడ్డ వీరయ్య గారి ట్రూప్ వారిచే శ్రీ చెంచులక్ష్మి పూర్తి నాటకం. 17వ తేదీ మూడవ రోజు శ్రీ వెంకట లక్ష్మీ దుర్గా నాట్యమండలి వారిచే శ్రీకృష్ణ రాయబారం పూర్తి నాటకం. 18వ తేదీ నాలుగవ రోజు శ్రీ శివ కనకదుర్గ నాట్యమండలి వారిచే సత్య హరిశ్చంద్ర పూర్తి నాటకం. 19వ తేదీ ఐదవ రోజు శ్రీ స్వామినాయుడు ఆర్ట్స్ కొలనుకొండ వారిచే భక్త చింతామణి పూర్తి నాటకం. ఈ 5 రోజులు నాటక ప్రదర్శనకు ప్రతి ఒక్కరూ విచ్చేసి నాటకాలను తిలకించవలసిందిగా ఆహ్వానించువారు బాలాజీ టెంపుల్ ట్రస్ట్, రాజుపాలెం.